అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో చాలామంది ఉపవాసాలుంటూ ఉంటారు. కార్తీక సోమవారం రోజు, కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా ఉపవాసం ఉంటారు. కార్తీక మాసంలో ఉపవాసాలు చేసేవారు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ నియమాలు పాటించి ఉపవాసం కనుక చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. కార్తీక మాసంలో ఉపవాసం చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కార్తీక మాసము చాలా పవిత్రమైనది. పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టమైన ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పూజ చేసినా సరే ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చు. ఈ మాసంలో సోమవారం రోజు ఉపవాసం ఉండి భగవంతుని పూజించి దాన ధర్మాలు చేసిన వారికి జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయి. కార్తీక పురాణం ప్రకారము కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత పుణ్యం వస్తుందని చెప్తారు. ఏడాది పొడుగునా ఎన్నో పండగలు వస్తుంటాయి. కానీ నెల రోజులు పండగలా జరుపుకునేది ఒక్క కార్తీక మాసము. సూర్యోదయానికి ముందే స్నానాలు, Pujalu, వ్రతాలు, దానాలు, ఉపవాసాలు, వనభోజనాలు ఇలా ఎక్కడ చూసినా కూడా ఆధ్యాత్మిక వాతావరణం కనపడుతూ ఉంటుంది. కార్తీక మాసంలో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనమేం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం కానీ, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కానీ లేదు. ఈ మాసమంతా మనసుని అదుపులో ఉంచుకుంటే చాలు. ఈ మాసంలో కనుక ఉపవాసం ఉన్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో ప్రతి సోమవారము ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత కనుక భోజనం చేస్తే శివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని కార్తీక పురాణంలో చెప్పబడింది. కార్తీక మాసము మొత్తము ప్రతిరోజు ఒక్క పూట తినేవారు కొంతమంది ఉంటారు. మరికొంతమంది ప్రతి సోమవారం ఉపవాసం ఉంటారు. కొంతమంది ఏకాదశి, ద్వాదశి ఉపవాసం ఉంటారు. కొంతమంది ఇవన్నీ ఏమీ కుదరకపోతే కనీసం సోమవారం ఒక్కరోజైనా ఉపవాసం ఉంటారు. ఆధ్యాత్మికంగా మాత్రమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మన పెద్దవాళ్ళు ఉపవాసానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. మనం ఎలాగైతే వారం వారం సెలవు తీసుకుంటామో మన జీర్ణ వ్యవస్థకు కూడా వారానికి ఒకరోజు సెలవు ప్రకటించమని ప్రకృతి వైద్యులు కూడా చెప్తూ ఉంటారు. వారానికి ఒకరోజు ఉపవాసం ఉంటే మన జీర్ణ వ్యవస్థ తిరిగి శక్తిని పుంజుకునేందుకు తగిన శక్తిని ఇచ్చిన వారం అవుతాము. ఉపవాసము శరీరానికి మాత్రమే కాదు, మనసుకి కూడా ఎంతో మంచి చేస్తుంది. ఎందుకంటే మనం తినే ఆహారము మన ఆరోగ్యాన్ని, మనసును ప్రభావితం చేస్తుందని ప్రాచీన వైద్యంలో చెప్పబడింది. ఒక రకంగా చెప్పాలంటే మనం తినే ఆహారమే మన వైద్యము. కార్తీక మాసంలో తొందరగా నిద్రలేవటం వల్ల సహజంగా వచ్చే రుగ్మతల నుంచి కాపాడుకోవచ్చు. సూర్యోదయానికి ముందే స్నానము, దైవ పూజ చేయటంతో బద్ధకం వదిలిపోయి ఉత్సాహంగా ఉంటారు. మానసికంగా కూడా ఉల్లాసంగా ఉంటుంది. మనలో చాలామంది ఉపవాసం అంటే భక్తిభావాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకుంటారు. వాస్తవానికి ఉపవాసం అనేది భగవంతుని కోసం మాత్రమే కాదు, మన కోసము, మన ఆరోగ్యం కోసము కూడా, మన జీర్ణ వ్యవస్థ శుద్ధి కోసం అని కూడా సైన్స్ చెప్తుంది.
అయితే ఆధ్యాత్మికంగా ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించటము. మొత్తం ఉపవాసం అంటే దేవునికి దగ్గరగా నివసించటము. అంటే మన మనసుని ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుడి మీద లగ్నం చేయటమే ఉపవాసానికి అర్థము. ఇక ఉపవాసాల విషయానికి వచ్చినట్లయితే ఈ ఉపవాసాలకు కార్తీక మాసాన్నే ఎంచుకోవటంలో ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. బయట ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మన శరీరం త్వరగా అలసిపోతుంది. అలాగని చలి మరీ ఎక్కువగా ఉంటే శరీరానికి తగిన ఉష్ణోగ్రత అందించటానికి ఎంతో కొంత శక్తి అవసరమవుతుంది. నవంబర్ మాసంలో ఉండే ఉష్ణోగ్రతలు అసాధారణంగా లేకుండా ఉపవాసానికి తగినట్లు ఉంటాయి. ఇక శరీరాన్ని అదుపులో ఉంచుకోవటానికి, మనసుని శివపరం చేసుకోవటానికి కార్తీక మాస ఉపవాసాలను మించి ఏముంటాయి? కార్తీక మాసంలో నెల రోజుల పాటు దీక్షలో ఉండవచ్చు. అలా లేనివారు కనీసము కార్తీక సోమవారమైన కొన్ని నియమాలు పాటించాలి. కార్తీక మాసంలో శివుడి పూజ చేసేటప్పుడు తులసిని మాత్రం సమర్పించకూడదు. విష్ణుమూర్తికి సమర్పించవచ్చు. తులసి తులసి చెట్టు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. శివుడికి మాత్రము ఎప్పుడూ శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను మాత్రమే సమర్పించాలి. శివుడికి అభిషేకం చేసేటప్పుడు కొంతమంది పాల ప్యాకెట్లలో పాలను అలాగే లింగం మీద పోస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. పాల ప్యాకెట్లలో ఉన్న పాలను గ్లాసులో పోసుకొని వాటిని శివలింగం మీద అభిషేకం చేయాలి. పరమేశ్వరుని పూజించేటప్పుడు పసుపు కుంకాలను వాడకూడదు. చందనము, విభూది మాత్రమే వాడాలి. కార్తీక మాసంలో వీలైతే నదీ స్నానం చేస్తే మంచిది. అలా కుదరని వారు ఇంట్లోనే స్నానం చేసే నీళ్లలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పరమేశ్వరునికి పూజ చేసుకునేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం పఠించటం వలన అనేక మంచి ఫలితాలు వస్తాయి. పూజ పూర్తయిన తర్వాత వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకము, పూజ చేసుకుంటే మంచిది. కార్తీక మాసంలో తప్పనిసరిగా శివాలయంలో ధ్వజస్తంభం ముందు దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉపవాసం ఉండేవారు ఉదయమే తలస్నానం చేసి పగలంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి. అలా పూర్తిగా ఏమీ తినకుండా ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. సాయంత్రము స్నానం చేసిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని అప్పుడు ఆహారాన్ని భుజించాలి. స్నానం కార్తీక మాసంలో ఉపవాసం చేసేవారు ఉల్లి వెల్లుల్లిని తినకూడదు. కార్తీక మాసంలో ఉపవాసం చేసేవారు ఉల్లి వెల్లుల్లి తినకూడదు. ఈ నియమాలను పాటించి కార్తీక మాసంలో ఉపవాసం ఉన్నట్లయితే శివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.